మిత్రులారా, ఈ సంవత్సరం యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు నవంబర్ పద్నాలుగు నుంచి వారం రోజుల పాటు ఇరవైవ తేదీ వరకు గ్రంథాలయ వారోత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. గ్రంథాలయ ఉద్యమం, జాతీయోద్యమంలో దాని భాగస్వామ్యం, గ్రంథాలయోద్యమం కోసం పాటుపడిన వ్యక్తుల గురించి ఇప్పుడు నేను మాట్లాడడం లేదు. గ్రంథాలయోద్యమ స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరాన్ని గురించి ఈ రోజును ఈ రోజున విద్యార్థులు, యువకులు పెడమార్గం పడుతున్నటువంటి మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాల విషవలయం నుంచి బయటపడాల్సినటువంటి అవసరాన్ని గుర్తింపజేస్తూ ఒక గ్రంథాలయోద్యమ స్ఫూర్తిని మనం ఏ విధంగా స్వీకరించాలో తెలియజేయడం కోసం చేస్తున్నది ఈ వీడియో. ఈరోజు స్కూళ్లకు, కాలేజీలకు వెళ్ళి తమ పిల్లల గురించి ఏ తల్లిదండ్రులను కదిపినా కనిపించి కనిపించని ఒక ఆవేదన కనపడుతుంది. తమ పిల్లలు ఏ మత్తు పానీయాలకు దాసులైపోతారో, ఏ మాదక ద్రవ్యాలకు బలైపోతారో అనేది వారి బాధ. తాము ముసలి వాళ్ళయ్యాక తమ బతుకులకు రక్షణ కల్పిస్తారని ఒకవైపు ఆశ, మరోవైపు భావి భారత పౌరులుగా సమాజంలో ఒక మంచి స్థితిలో ఉంటూ తమ గౌరవాన్ని, తమ కుటుంబ గౌరవాన్ని కాపాడుతారని ఈ తల్లిదండ్రులైన పిల్లలపై ఆశలు పెట్టుకోవడం సహజమే కదా. కానీ గత కొంతకాలంగా జరుగుతున్న పరిణామాలు, ముఖ్యంగా పిల్లల్లో పెరుగుతున్న నేరస్థ స్వభావాలను, అలాగే పిల్లలపై జరుగుతున్న అఘాయిత్యాలను గమనిస్తే మాదక ద్రవ్యాల ప్రభావం ఎదిగి ఎదగని మన పిల్లలపై ఎంత ఎక్కువగా ఉందో అర్థమవుతుంది. N C R B, National Crime Record Bureau వారు ఇటీవల విడుదల చేసిన నేరాంక గణాంకాల నేర గణాంకాల రిపోర్టులు చెబుతున్న వాస్తవాలు మన గుండెలు గుబేలు మనిపిస్తున్నాయి. వారి రిపోర్టు ప్రకారం పిల్లలపై రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఒక్క వెయ్యి ఒక లక్ష డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై ఐదు నేరాలు రికార్డయ్యాయట. ఇది రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే తొమ్మిది పాయింట్ రెండు శాతం ఎక్కువట. అలాగే పిల్లలే నేరస్తులుగా మారుతున్నటువంటి సందర్భాలు కనపడుతున్నాయి. అలా నేరస్తులుగా వారి మీద కేసులు ముప్పై ఒక్క వేల మూడు వందల అరవై ఐదు కేసులు రిజిస్టర్ అయ్యాయి. ఈ రేటు ముందరి సంవత్సరం కంటే మూడు శాతం పెరిగింది.
ఈ విధంగా నేరాలు చేసే బాలల్లో ఎక్కువ సంఖ్యలో పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్న వారే ఉన్నారని ఈ ఎన్సిఆర్బి లెక్కలు తెలియజేస్తున్నాయి. అలాగే వృద్ధులపై జరుగుతున్న అఘాయిత్యాలకి కారణాలుగా కేసులుగా చూస్తున్న వాటిని గమనిస్తే వారి కుటుంబంలోని పిల్లలే డబ్బుల కోసమో లేదా ఇతర అవసరాల కోసమో వృద్ధులైన కుటుంబీకులను పీడిస్తూ జరిపిన హింసాకాండలని తెలుస్తున్నాయి. మరోవైపు దేశం మొత్తం మీద ఒక లక్ష డెబ్బై ఒక్క వేల నాలుగు వందల పద్దెనిమిది ఆత్మహత్యలు రికార్డు కాగా అందులో పదమూడు వేల ఎనిమిది వందల తొంభై రెండు విద్యార్థుల ఆత్మహత్యలు నమోదయ్యాయి. ఇది మొత్తం ఆత్మహత్యలలో ఎనిమిది పాయింట్ ఒక శాతంగా ఉన్నది. రెండు వేల ఇరవై మరియు రెండు వేల ఇరవై ఐదు మధ్య నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో ఎన్సిబి వారిచ్చిన గణాంకాలు అనుసరించి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వారు జూలై జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున ప్రచురించిన ఒక రిపోర్టు ప్రకారం మన దేశంలో పది నుంచి పదిహేడు ఏళ్ల వయసు గల బాలలు దాదాపు యాభై ఎనిమిది లక్షల మంది ఈ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కేసులలో చిక్కుకొని జైలు శిక్షలను అనుభవిస్తున్న వారేనని తెలుస్తున్నది. అంటే ఉజ్వలమైన భవిష్యత్తు కోసం అడుగులు వేయాల్సిన విద్యార్థులు చదువుల ఒత్తిడితోనూ, ఉపాధి లేమితోనూ, దుర దురలవాట్లతోనూ అర్ధాంతరంగా తమ జీవితాన్ని అంతం చేసుకోవడమో లేక చెరసాలలో మగ్గే పరిస్థితులు దాపురిస్తున్నాయి. అగ్నికి ఆజ్యం పోసినట్లు మన చుట్టూ మోహరించి ఉన్న అనేక అనేక క్షీణ సంస్కృతులు ఈ పరిస్థితికి కారణంగా, ఈ దుస్థితికి కారణంగా దారితీస్తున్నాయి. మితిమీరిన హింస, అంగాంగ ప్రదర్శనని ఇతివృత్తాలుగా వాస్తవాల నుండి పక్కదారి పట్టించే సినిమాలు, కుటుంబ సభ్యుల మధ్యనే కుట్రలను కుహకాలను చూపించే టీవీ సీరియళ్ళు, ఇంకా ద్వంద్వార్థాల భూత మసాలాల వెబ్ సీరియళ్ళు, బిగ్ బాస్ షోలు, ఇవి ఒకవైపు. ఇవి చాలవన్నట్టు ఐపీఎల్ వంటి ప్రోగ్రాములు, వాటి వేదికలుగా నడుస్తున్న బెట్టింగులు, వీటన్నిటికి తోడుగా నడుస్తున్న ఫ్రీ ఫైర్లు, ఇవన్నీ కూడా విద్యార్థుల్ని, యువకుల్ని కృంగదీసి ఆ కృంగదీసి ఆన్లైన్ గేములుగా కూడా మన కళ్ళ ముందు కనపడుతున్నాయి.
ఈ క్షీణ సంస్కృతి ఒకవైపు, మరోవైపు రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబ పేదరికపు ఉచిత జీవిత వాస్తవాలు, వాటి మధ్య నలిగిపోతున్న బాలలు దారి తోచని స్థితిలో ఈ మాదక ద్రవ్యాల మత్తు పదార్థాల వెంబడి పరుగులు తీస్తున్నారు. ఇది ఒక చేదు వాస్తవం. మాదక ద్రవ్యాల మత్తు పదార్థాల సమస్య వికటహాట్టహాసం చేస్తున్నా, మన ముందే చిన్నారులు బలైపోతున్నా దానిని ఏమీ చేయలేని ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఒకవైపు తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు అంతా మిన్నకుండి చూస్తూ ఉండిపోవలసిన దౌర్భాగ్య స్థితి కనపడుతుంది. ఇటువంటి విషమ పరిస్థితుల నుండి మనల్ని పరిస్థితుల నుండి మనల్ని బయటపడవేసి ఒక మహత్తరమైన సాధనంగా గ్రంథాలయాన్ని మనం చూడాలి. కారు చీకటిలో కాంతిరేఖల విష సంస్కృతుల ఊబుల నుండి బయటపడవేసే సామాజిక అవసరంగా గ్రంథాలయోద్యమాన్ని మనం గుర్తించాలి. నాటి జాతీయోద్యమంలో గ్రామ గ్రామాన స్వేచ్ఛా భావాలతో ఉద్యమించిన దేశభక్తులకు అండదండలు అందించి జాతికి జవ జీవనాలు అందించాల్సిన అవసరం నేటి తల్లిదండ్రులుగా మన మీద ఉంది. విద్యార్థులు, యువకులు కూడా తమ బాధ్యతగా గుర్తించాల్సిన అవసరము ఉంది. కానీ ఈరోజు గ్రంథాలయాలు అత్యంత హీనాతిహీనంగా దీనావస్థలో కునారిల్లుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అనేక గ్రంథాలయాలు కనీసం ఓపెన్ కూడా చేయని పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ గ్రంథాలయాలు ఉంటే అక్కడికి వెళ్ళి చదువుకోవడానికి అవకాశం లేకుండా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. గ్రంథాలయాల్లో ఉన్నటువంటి పుస్తకాలను రక్షించుకోలేని శిథిల పాలవుతున్న ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కనపడుతున్నాం. లైబ్రేరియన్స్ కొరత ఏర్పడుతుంది, అటెండర్ల కొరత ఏర్పడుతుంది, పుస్తకాలు రక్షించుకోలేకపోతున్నాం. మిత్రులారా, ఈ పరిస్థితులలో యువతి యువకులకు నిజమైన దేశభక్తియుత భావజాలాన్ని కలిగించడానికి, అనేకానేక పెడదొరల నుండి తమను తాము కాపాడుకోవడానికి గ్రంథాలయాలు ఎంతో అవసరం. ఇది ఎవరూ కాదనలేని సత్యం. నిజంగా ఆలోచిస్తే యువతి యువకులను, బాలబాలికలను ఒక్క మాటలో చెప్పాలంటే అందరినీ విష సంస్కృతుల నుండి కాపాడు కాపాడే సాధనంగా గ్రంథాలయాలు ఉంటాయన్నది వాస్తవం. కనుకనే మనందరం మరోమారు గ్రంథాలయోద్యమానికి పునరంకితమవుదామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ గ్రంథాలయాలని కాపాడుకుందాం, విద్యావంతులవుదాం, విజ్ఞాన జ్యోతులు వెలిగించడంలో గ్రంథాలయాల యొక్క పాత్ర కీలకమైందని గుర్తిద్దాం. గుర్తించడమే కాదు, మరిన్ని పుస్తకాలు గ్రంథాలయాలకు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మీకందరికీ నా రిక్వెస్ట్గా పుస్తకాలని అధ్యయనం చేయండి.
మీ చేతిలో సెల్ ఫోన్ మాత్రమే కాదు, మీ చేతిలో ఒక పుస్తకం ఉంటే పుస్తకం హస్తభూషణం అన్నారు. అది మీలో ఒక కాగడాలాగా, విజ్ఞాన జ్యోతిలాగా ఉంటుందని భావిస్తూ సెలవు.